నేల చీలి ఉన్నది గనుక సేద్యము చేయువారు సిగ్గుపడి తలలు కప్పుకొనుచున్నారు. పరిశుద్ధుడు అయిన తండ్రి, దయగలిగిన దేవా, దయచేసి మీరు మాతో మాట్లాడమని, మాకు క్షేమము ఆశీర్వాదము అనుగ్రహించమని, కృపను సమృద్ధిగా దయచేయమని యేసునామముని కొద్ది విన్నపాలు అడుగుచూ ఉన్నాను తండ్రి, ఆమేన్. మిత్రులరా, స్నేహితులరా, శ్రద్ధగా కొద్ది నిమిషాలు ప్రార్థన పూర్వకంగా ప్రభు మాటలు విందాం. దేవుడు మనుషులతో పరిపరి విధాలుగా మాట్లాడుతూ ఉంటాడు. చాలా విధానాల్లో ప్రభువు మనల్ని దర్శిస్తూ ఉంటాడు. ఆయన స్వరాన్ని మనం గుర్తుపట్టాలి. కొన్నిసార్లు డైరెక్ట్ స్వరం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. ఫర్ ఎగ్జాంపుల్, సమూయేలును గురించి ఆలోచిస్తే సమూయేలుని పేరు పెట్టి పిలిచాడట. ఒక శబ్ద రూపంలో సమూయేలు సమూయేలు అని పిలిచి అతనితో మాట్లాడాడట. కొన్నిసార్లు ఆయన కలల ద్వారా, దర్శనాల ద్వారా మాట్లాడతాడు. యోసేపు, దానియేలు లాంటి భక్తులతో ఆయన మాట్లాడిన తీరు, ఆయన యొక్క మరి విషయాన్ని ఆయన చెప్పదలుచుకున్న సంగతులు చెప్పడానికి వాళ్ళ కలల్లోనూ దర్శనాలతోనూ దేవుడు మాట్లాడాడు. వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు. కొన్నిసార్లు దేవుని సేవకులకు వర్తమానం ఇవ్వడానికి ఆయన చాలా పద్ధతులు ఎన్నుకుంటాడు. బైబిల్లో మనం చూస్తూ ఉంటే యిర్మీయాతో అంటాడు, నేను ఒక విషయాన్ని నీకు నేర్పిస్తాను, నువ్వు వెళ్ళి కుమ్మరి వాని ఇంటికి వెళ్ళి కూర్చొని అబ్జర్వ్ చేయి, అక్కడ నేను నీకు కొన్ని పాఠాలు నేర్పిస్తానని చెప్తాడు. అలాగనే కొన్ని మరి ఆ నిజ జీవితంలో జరిగే సంఘటనల ఆధారం చేసుకుని కూడా దేవుడు మనతో ఏం చేస్తాడు? మాట్లాడతాడు. ఇక్కడ మనం చూస్తూ ఉంటే 14వ అధ్యాయంలో 4వ వచనంలో ఇలాగ కనబడతా ఉంది. ఏమనుందంటే, దేశములో వర్షము కురవకపోయినందున నేల ఏమైందట? చీలి ఉన్నది. చీలిపోవడం అంటే విడిపోయి ఉంది, నెరల విడిచుంది అని అర్థం అనమాట. దేశము క్షేమంగా ఉండాలంటే, దేశంలో ప్రజలు బాగుండాలంటే మరి అన్నిట్లకంటే ముఖ్యమైనది, మూలాధారమైనది ఏంటంటే ఆహారం. ఏంటనమాట? ఆహారం. ఎన్ని ఉన్నా సరే, అది సాఫ్ట్వేర్ అవ్వచ్చు, హార్డ్వేర్ అవ్వచ్చు, అంతరిక్షం అవ్వచ్చు, లేకపోతే మరి భూమి కింద భాగాలు అవ్వచ్చు, నువ్వు ఏమి చేసినా ఒక వ్యక్తి ఖచ్చితంగా అతను సమకూర్చుకోవాల్సింది ఏంటనమాట? ఆహారం. మనోళ్ళు చెప్తారు చూసారా, కోటి విద్యలు కూటు కోసమే అంటారు. అతను ఎంత సంపాదించినా సంపాదన తినలేడు, కానీ ఏం తింటాడనమాట? ఆహారమే తినాలి.
అతడు ఎంత గొప్ప వ్యక్తి అయినా అతని కీర్తిని అతడు తినలేడు, కానీ అతడు ఆహారమే తినాలి. అది ఏదో ఒకటి తినాలి. ఆహారం కావాలి అంటే అది ఏ రకమైన ఆహారమైనా భూమిలోంచి రావాలి. దేవునికి స్తోత్రం. ఏ రకమైన ఆహారమైనా భూమిలోంచి రావాలి. తినే ఆహారం రావడానికి ఉత్పత్తి ఎక్కడి నుంచి వస్తుందన్నమాట? భూమిలోనే. అవి పళ్ళు కానీ, కాయగూరలు కానీ, శాకధాన్యాలు కానీ ఏదైనా సరే ఎక్కడి నుంచి రావాలన్నమాట? భూమిలోంచే. ఏమండి, మ్యాక్సిమం మరి మనకి ఆహార ఉత్పత్తి అనేది జరుగుతుంది. ఇప్పుడు దేశము క్షేమంగా ఉండాలంటే, దేశం బాగుండాలి అంటే ప్రియమైన మిత్రులారా, పంటలు బాగా పండాలి. దేవునికి స్తోత్రం. ఏం పండాలి? పంటలు బాగా పండాలి. పంటలు బాగా పండాలి అని మనం ప్రియమైన మిత్రులారా అనుకుంటే సరిపోదు. బైబిల్ ఏం చెప్తుందంటే దానికి కావాల్సింది వర్షం కావాలి. ఏం కావాలి? వర్షం. మిత్రులారా, చాలాసార్లు మనకి చాలా పొలం ఉంటా ఉంటుంది. పొలం ఉన్నవాడిని చాలా గొప్పోడుగా భావిస్తూ ఉంటారు. మీకు పెళ్లి సంబంధాలకు వెళ్ళినప్పుడు పెళ్లి కొడుకు ఏముందని అడుగుతారు. అడిగేటప్పుడు ఉద్యోగం, వ్యవహారం తర్వాత ముఖ్యంగా అడిగేది ఏంటనమాట, అతనికి ఏమన్నా ఆస్తిపాస్తులు ఉన్నాయా, ఇల్లు ఉందా? నెంబర్ 2, ఇల్లు ఉందా సార్ అన్నాం అనుకోండి, ఏమన్నా పొలం ఉందా అని అడుగుతారు. ఎందుకు అడుగుతారంటే మరి పొలం ఉంటే అతని రేటింగ్ మారుతుంది. దేవునికి స్తోత్రం. పొలం ఉందనుకోండి ఏమవుద్ది అనమాట, ఓ 10 ఎకరాలు ఉంది అతనికి అంటే అతని స్థాయి మారుతుంది, సంబంధం స్థాయి మారుతుంది. మిత్రులారా, పొలము అనేది కలిగి ఉండడం చాలా సంతోషం. అయితే పొలం కలిగి ఉండడం మంచిదే కానీ ఆ పొలము పండే పొలం అయి ఉండాలి. ఏమై ఉండాలి? పండే పొలం అయి ఉండాలి. అది ఎందుకు పనిచేయని పర్రనేల అయితే ఎన్ని ఎకరాలు ఉన్నా ఉపయోగం లేదు. ఇప్పుడు అంగారగ్రహం అంతా నాదే అని రిజిస్ట్రేషన్ చేయించుకున్నది మాత్రం నాకు ఏం జరుగుద్ది? అక్కడికి వెళ్ళలేము, రాలేము, కొలుసుకోవడానికి కొలడానికి ఉండడు, చూడడానికి ఉండడు. దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఏంటన్నమాట, ఉపయోగపడే పొలం ఏదైనా ఉందా? ఇప్పుడు మనం అనుకుంటాం నాకు పొలం లేదు కదా అనుకుంటాం. ఒక విషయం ఏంటంటే దేవుడు మనకి చాలా ఈవులను అనుగ్రహించాడు, చాలా బహుమానాలు ఇచ్చాడు, చాలా కృపలు ఇచ్చాడు. ఆ కృపలన్నీ మనము పొలము కింద అనుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, నీకు మంచి భర్తనిచ్చాడు, మంచి భార్యనిచ్చాడు, తర్వాత మంచి తలాంతులు ఇచ్చాడు. పాడే తలాంతు, వాయించే తలాంతు, ప్రసంగించే తలాంతు, బైబిల్ చదివే తలాంతు, లేకపోతే ఏదో నీకు బోల్డ్ టాలెంట్స్ ఇచ్చాడు. తర్వాత బోల్డ్ కుటుంబాన్ని ఇచ్చాడు, బిడ్డల్ని ఇచ్చాడు, భర్తనిచ్చాడు, భార్యని. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఎకరం అనుకోండి. ఒక్కొక్కటి ఏమనుకోవాలి? సపోజ్ మీ ఆయన ఒక ఎకరం, నీ పిల్లలు 1 ఎకరం, ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి 3 ఎకరాలు, అక్కడ 4 ఎకరాలు. నువ్వు పాట పాడగలవు 5 ఎకరాలు, నువ్వు వాయిద్యం వాయించగలవు 6 ఎకరాలు, నువ్వు బాగా చదువుకున్నావు 7 ఎకరాలు. ఇలా మీ ఇష్టం ఎన్ని ఎకరాలు అయితే అన్ని ఎకరాలు అనుకోండి. దేవునికి స్తోత్రం. మీకు నచ్చిన ఎకరాలు వేసుకోండి, మీరు మనసులో లెక్క వేసుకోండి. మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఆసామో, కనీసం 10 ఎకరాలు, 15 ఎకరాలు, 20 ఎకరాలు, మీరు పెద్ద భూస్వామి లెక్క ఇప్పుడు. దేవునికి స్తోత్రం. సరే, మరి ఇంత దేవుడు ఈ భూమి అంతా ఎవరికి ఇచ్చాడు? దేవుడు మనకే ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. టాలెంట్స్ కానీ, బిడ్డల్ని కానీ, భర్తను కానీ, కుటుంబాన్ని కానీ ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. మరి ఇంత భూమి కలిగిన మనము, ఇంత స్వాస్థ్యం కలిగిన మనము మరి ఎలా ఉండాలి? దీవెనకరంగా ఉండాలి. ఎలా ఉండాలి? ఓ 10 ఎకరాల ఆసాము ఉన్నాడంటే ఎలా ఉంటాడు? ఆ 10 ఎకరాలు పండించుకుని ఎలా ఉంటాడనమాట? చాలా చక్కగా అతడు ముందుకు సాగుతూ ఉంటాడు. అతడికి భూమి చాలా ఉంది కానీ రోడ్డు పక్కన అడుక్కుంటున్నాడంటే అతన్ని ఏమనాలా? భూమి చాలా ఉంది, భూస్వామి, నెంబర్ 1 భూస్వామి. ఎన్ని ఎకరాలు ఉందంటే 50 ఎకరాలు. కానీ ఏం చేస్తున్నాడంటే రోడ్డు పక్కన ఏమండి గుడ్డేసుకుని భిక్షమెత్తుకుంటున్నాడంటే ధర్మం కాదుగా. ఇప్పుడు మన జీవితంలో కూడా దేవుడు చాలా ఇచ్చాడు, నాకు ఇవ్వలేదు అనడానికి ఎవరికి అవకాశం లేదు. ప్రతి ఒక్కళ్ళకి దేవుడు ఎంతో అంతో ఏదో ఒకటి ఇచ్చాడా లేదా? ఇచ్చాడు. ఒకవేళ బొత్తిగా ఏమీ లేకపోయినా 5 ఎకరాలన్నా ఇచ్చాడు నీకు. అయితే విషయం ఏంటంటే అది నీకు ఫలం ఇస్తే నువ్వు భూస్వామిగా ఉంటావు. దేవునికి స్తోత్రం. ఈరోజు మరి ఇంత కలిగి ఉన్న వ్యక్తులు కూడా ఎందుకు మరి వాళ్ళ జీవితంలో దీవెన లేకుండా ఉన్నారంటే, పొలమైతే ఉంది కానీ అది ఫలభరితంగా లేదు. ఎలా ఉందన్నమాట? ఫలభరితంగా లేదు. బైబిల్ ఏం చెప్తా ఉంది? నేల చీలి ఉంది. ఏమై ఉంది? చీలి. చీలి ఉందంటే ఏమైపోయిందనమాట? ఎక్కడికక్కడ ఇడిపోయి ఉంది. ఎక్కడికక్కడ ఏమైందనమాట? ఎవరైనా పొలంలో కావాలని నెర్రలు తీసేవాళ్ళు ఉంటారా? వాటికి అయ్యే ఏర్పడతాయి నెర్రలు? వాటికి అయ్యే నెర్రలు ఏర్పడతాయి తప్ప కావాలని కూలెట్టుకుని ఈ ఎకరానికి ఇవాళ నెర్రలు తీద్దాం అని ప్రపంచంలో ఎవడు అనుకోడు. దేవునికి స్తోత్రం. నెర్రలు వాటి మట్టుకు అవే ఏం చేస్తాయి అనమాట? ఏర్పడతాయి. వాతావరణ పరిస్థితులను బట్టి నేలలో తేమంతా పోయిన తర్వాత ఆటోమేటిక్గా ఏమవుద్ది అనమాట? నెర్రలు విడిచేస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో ఒక్కొక్క ఎకరం అనుకున్నాం కదా, మన బిడ్డలు, భర్త, టాలెంట్లు అన్నీ ఎకరం అనుకుంటే, ఒక్కొక్క ఎకరం అనుకుంటే, ఇప్పుడు నువ్వు ఆలోచించుకో, నీది ఎన్ని ఎకరాలు పండుతుంది, ఎన్ని ఎకరాలు బీటలు తీసేసింది. దేవునికి స్తోత్రం. ఎన్ని ఎకరాలు నెర్రలు తీసేసింది, ఎన్ని ఎకరాలు పండుతుంది. ఒక్కొక్కరు చూస్తా ఉంటే మొత్తం పొలం అంతా నెర్రలే. దేవునికి స్తోత్రం. మొత్తం పొలం అంతా ఏంటి? చెప్పుకోవడానికి పొలమే కానీ దాంట్లో ఏమి లేదన్నమాట, పంట లేదు. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లలు ఉన్నారు. పిల్లలకి చిన్నప్పుడు పెట్టుబడి కాలం ఒకటి ఉంటుంది. పెట్టుబడి కాలం అంటే ఊడు పూడ్చే కాలం ఒకటి ఉంటుంది కదా, అప్పుడు పెట్టుబడి కాలం. ఆయన ఎల్కేజీలో వేసిన తర్వాత ఆటో ఫీజు కడతాం, స్కూల్ ఫీజు కడతాం, ఆయన స్కూల్కి పంపిస్తాం, యూనిఫామ్ కొంటాం, అది పెట్టుబడి కాలం తప్పదు. ఇంకా బతుకంతా పెట్టుబడి అయితే ఎలాగా?
ఒకడు ఉన్నాడు అనుకోండి, ఆడిని ఎంఏ దాకా, డిగ్రీ దాకా, పీజీ దాకా చదివించాలి. చదివించాక ఆడి పెళ్లి చేస్తే వాళ్ళ ఆవిడని కూడా మనమే పెంచాలి. ఆడికి పిల్లలు పుడితే ఆ పిల్లల్ని కూడా మనమే పెంచాలి. వాళ్ళ పెద్దోళ్ళు అయితే వాళ్ళకి కూడా మనం ఏం చేయాలి? మనమే చూడాలి. ఇప్పుడు ఈ నేలలోంచి నయా పైసా ఆదాయం లేదు మనకి. ఇంకెప్పుడు చూసినా 24 గంటలు ఏం అడుగుతుంది? ఇది పెట్టుబడే. ఒక భర్త ఉంటాడు, ఆ భర్త అనేవాడు వల్ల రూపాయి ఉండదు, కలిసి వచ్చే కథ. దేవునికి స్తోత్రం. ఆడు సంపాదించిందంతా తాగేసి ఇంటికాడు మాంసం కూర వండకపోతే ప్లేటేజీ ఎత్తాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నెంబర్ 1 నెరలు విడిచి నేలది. దేవునికి స్తోత్రం. దాని మించి ఆదాయం ఏమీ ఉండదు, దాని మించి ఏమి ఉండదు. లెక్క ప్రకారంగా భూమిలోంచి ఏమి రావాలి? ఫలసాయం రావాలిగా, మన కరువు తీర్చాలిగా, మన ఆకలి తీర్చాలిగా, మనకు సహాయం రావాలిగా. కానీ ఈ రోజున చాలా కుటుంబాలు పేద కుటుంబాలుగా ఉండిపోవడానికి గల కారణం ఏంటంటే వాళ్ళకి దేవుడిచ్చిన దాంట్లోంచి రిటర్న్ రావడం వల్ల. ఏం రావట్లేదు అనమాట. వాళ్ళ ఇంట్లో 10 మంది ఉంటారు, కానీ ఎవడో ప్రయోజనకరంగా ఉండడు. ఒక్కొక్క ఇంట్లో చూస్తూ ఉంటే ఆ ఇంట్లో 10 మంది 12 మంది ఉంటారు, కానీ ఎవడో పనికి వెళ్ళడు. మంచానికి అడ్డంగా ఒకడు, నిలువుగా ఒకడు, సాప్ మీద ఒకడు, మెట్ల మీద ఒకడు, తూంకాడు ఒకడు, వీళ్ళందరూ ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ అక్కడక్కడక్కడక్కడ కూర్చుంటారు. కానీ ఒక్కడు పనికి వెళ్ళడు. మళ్ళీ పచ్చాలు ఎక్కువ ఇంట్లో. ఒకడు దొండకాయ తిండు, ఒకడు బెండకాయ తిండు, ఒకడు ఇంకోటి ఏదో తిండు. వాళ్ళ అమ్మ ఎక్కడి నుంచో పుట్టించుకొచ్చి ఈడు కోటుండి ఆడు కోటుండి, ఆ ఇల్లు ఎప్పుడు ఎందుకు పైకి లేస్తుంది? ఆ ఇల్లు ఎందుకు బాగుపడుతుంది? చాలాసార్లు మనం అనుకుంటాం, మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తే దేవ ఆకాశవాక్కులు ఇప్పేయంటే ఇప్పేడు ఆయన. ఓ పద్ధతి ఉంది దేవుడు దీవించడానికి. దేవునికి స్తోత్రం. నువ్వు అర్జెంటుగా కళ్ళు మూసుకుని ఆ రోజు మన్నా కురిపించేప్పుడు కూడా కురిపించే నేను డేసైట్కి వచ్చానంటే కురదు. దేవునికి స్తోత్రం. దేవుడు అద్భుతాలు చేస్తాడు, అనుమానం లేదు దాంట్లో. కానీ అనవసరంగా ఎప్పుడు అద్భుతాలు చేయడు. దేవునికి స్తోత్రం. అవసరాన్ని బట్టి అద్భుతాలు చేస్తాడు. ఆ రోజు వాళ్ళకి మన్నా ఎందుకు కురిసింది? వాళ్ళు వండుకొని తింటే ప్రయాణం సాగడం కష్టం. ఎందుకంటే 25-30 లక్షల మంది వాళ్ళు ఇశ్రాయేలీలు. వాళ్ళు కనుక వంట ఎడితే ఎన్ని డేగిసాలు కావాలి, ఎన్ని పుల్లలు కావాలి, ఎన్ని నీళ్లు కావాలి, ఎంత రైస్ కావాలి, ఒకవేళ వండితే ఎంతమంది కావాలి, వడ్డించే వాళ్ళు ఎంతమంది కావాలి. ఏమండి వీళ్ళందరికీ పొద్దున్న ఎవరికైనా ఉప్మా చేసి పెడితే శివరెట్టి వాడికి శివరెట్టి సరికి చీకటి అయిపోద్ది. దేవునికి స్తోత్రం. 25 లక్షల మందికి ఇంతమందికి భోజనాలు ఎడితే మొదలోడికి వేసేసరికి చివరోడికి మళ్ళీ ఆకలి చేస్తే మళ్ళీ వీడికి మళ్ళీ ఎట్టాలి, ఇంకా పని అవ్వదు, వండుకుని తింటాం వండుకుని తింటమే సరిపోద్ది. అందుకని దేవుడు అన్నాడు, వద్దబ్బా ఈ గొడవ, మీకు ఫాస్ట్ ఫుడ్ పెడతాను. దేవునికి స్తోత్రం. మీరు రెడీమేడ్గా తినేయచ్చు, లేకపోతే వండుకునైనా తినొచ్చు, దారిలో దొరుకుతుంది, మీకు నచ్చినట్టు తినండి అని అందుకే ఏర్పాటు చేశాడు. వారు కనాను వచ్చిన తర్వాత మన్నా ఆగిపోయింది. కనాను వచ్చాక డేజెట్కి వెళ్తే మన్నా కురదు. ఇంకా కనాను వచ్చాక సేద్యం చేసుకుని తినాలి. దేవునికి స్తోత్రం.
కొంతమంది ఏమనుకుంటారంటే ప్రార్థనకి వెళ్తున్నాం కదా, దేవుడు ఎలాగైనా దీవించేస్తాడు కదా. అది పొరపాటు. ప్రార్థనకి వెళ్తున్నావు కరెక్టే, వాక్యాన్ని కూడా నెరవేర్చాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థనకి వెళ్ళాలి, అట్ the same time ఏం చేయాలి? వాక్యం ఏం చెబుతోంది? నువ్వు కష్టపడి పని చేయమంటుందా? శుభ్రంగా ఏమంటే పడుకుని నిద్రమంటుందా? కొంతమందికి బద్దకస్తులకి పెద్ద ఆసరా ఏంటంటే ప్రార్థన. దేవునికి స్తోత్రం. ఇలా నువ్వు వెళ్ళలేదంటే ఇవాళ ప్రేయర్లో ఉన్నానంటాడు. దేవునికి స్తోత్రం. ఏమంటాడు? ఇవాళ ప్రేయర్లో ఉన్నాను నేను, ఇవాళ ఫాస్టింగ్ నేను, ఇవాళ ప్రేయర్లో. ఏంటంటే ఎగ్గొట్టడానికి శుక్రవారం బలమని ఓ సామెత ఉంటుంది. దేవునికి స్తోత్రం. కొంతమంది పని చేయడానికి బద్ధకం వచ్చి దాన్ని ఎవరి మీద తోసేస్తారు? దేవుడి మీద, ప్రార్థన మీద తోసేస్తాడు. ఇప్పుడు ఎంత చక్కగా మీటింగ్ జరుగుతుంది అనుకోండి, మీటింగ్ జరిగేటప్పుడు పరిచర్య ఉంటుందా ఉండదా? స్టేజ్ పని, ఆ పని, ఈ పని, బోల్డు పనులు ఉంటాయి. కొంతమంది వీరభక్తులు ఉంటారు, ఎప్పుడు ప్రార్థన చేయరు, కానీ ఈ టైంలో మోకరించి బైబిల్ ముందెట్టుకుని బయటకు రారా. దేవునికి స్తోత్రం. అసలు కూడా ఏంటంటే వాళ్ళ భక్తి పేరు మీద ఎస్కేప్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. మిత్రులారా, వాక్యాన్ని సరిగా మనం అర్థం చేసుకోవాలి. ఏమండి, మన కుటుంబాలలో అందరూ ఏం చేయాలన్నమాట? కష్టపడి పని చేయాలి. దేవునికి స్తోత్రం. ఏం చేయాలన్నమాట? కష్టపడి పని చేయాలి. అది ఎవరైనా సరే, వ్యాపారం చేసేవాడు వ్యాపారం కష్టపడి చేయాలి, ఉద్యోగం ఉద్యోగం కష్టపడి చేయాలి. ఏమండి అంటే వాళ్ళ ఫీల్ అయ్యే ఎవరు చని